జనసేన కార్యకర్తలు, జనసేన ఏదైతే పూర్తిగా పనిచేసే కొంతమంది పిల్ల సైనిక ఎదవలు లాంటి ఎదవలు, వాళ్ళు ఈ మధ్య పెద్ద బాగా ఓవర్ యాక్షన్ చేసే పాయింట్ ఏంటంటే పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పి ఏదో నెంబర్ ప్లేట్లు ఏదేదో చేసుకుంటా ఉన్నారు. ఇది పూర్తి స్థాయిలో వాళ్ళు అతి చేసేదానికి పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే గెలవపోతే ఎలా ఉంటుందో తెలుసా పరిస్థితి? నవ్వి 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 పవన్ కళ్యాణ్ తొక్కిపెట్టి నారదేస్తూ ఉంటారు. ఇప్పటికే వాళ్ళు అతికుండా రెండు సార్లు ఎమ్మెల్యేగా ఓడిపోయిన పవన్ కళ్యాణ్ స్వయంగా చెప్పాడు. పవన్ కళ్యాణ్ చెప్పినా కూడా ఇంకా మారకుండా అదే ధోరణిలో వెళ్ళిపోతే రేపొద్దున పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా ఓడిపోతే చచ్చిపోతారు రే, సిగ్గు తప్పి సిగ్గు తప్పి చచ్చిపోతారు. దీనికి వంగా గీత గారి తరపున అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా భారీ కౌంటర్ ఇస్తున్నారు. అంటే ఎలా అంటే ఉప ముఖ్యమంత్రి గారి తాలూకా అనే విధంగా వీళ్ళు కూడా చేస్తున్నారు. అంటే ఎవరు చేసినా ఎవరు చేసినా చేయకపోయినా నా ఉద్దేశం, నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను అనేది ఏంటంటే నమ్మకం ఉండటం వేరు, అతి చేయటం వేరు. నాకు ఆ రాజకీయాల్లో అతి చేసే వాళ్ళని నచ్చరు నాకు. Because నాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే నాకు ఎందుకంత పిచ్చి, ఎందుకంత అభిమానం అంటే జగన్మోహన్ రెడ్డి గారిలో కాన్ఫిడెన్స్ ఉంటుంది కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారి విధానం కూడా అలాగే ఉంటుంది. ఏ పని చేసినా కూడా కాన్ఫిడెంట్గా ఉంటాడు. ఓవర్ కాన్ఫిడెన్స్ అని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ తను ప్రదర్శించాల. పవన్ కళ్యాణ్ అంతా ఓవర్ కాన్ఫిడెన్స్. ఆ ఓవర్ కాన్ఫిడెంట్ బ్యాచ్ ఎలా తయారైపోతారంటే ఇట్లా తయారవుతారు. పవన్ కళ్యాణ్ని సినిమాల్లో సూపర్ స్టారు, బంపర్ స్టారు, గట్టిగా వంద కోట్లు కలెక్ట్ చేసిన సినిమా లేదు బొక్కలోది. రాజకీయాల్లోకి వచ్చి సీఎం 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 అనే రేంజ్ దగ్గర నుంచి పూర్తిగా ఎమ్మెల్యే గెలిస్తే చాలు అనుకునే రేంజ్కి తీసుకొచ్చుకున్నారు. అయినా కూడా ఇంకా మేము వీరులు అంటారు. అయినా కూడా ఇంకా మేము వీరులు అంటారు. ఉపయోగం ఏముంది? ఉపయోగం ఏముంది? పవన్ కళ్యాణ్ పూర్తిగా ఏదైనా కానీ సినిమాలు, రాజకీయాలు ఇవన్నీ ఒక దాని మీద తీసుకొచ్చి పూర్తిగా సినిమాల్లో చెప్పాల్సిన డైలాగులేమో రాజకీయాల్లో చెప్తాడు, రాజకీయాల్లో చెప్పాల్సిన డైలాగులే సినిమాల్లో చెప్తాడు. ఆ రెండు ఎత్తిపోతాయి, రెండు పోతాయి, రెండు పోతాయి. ఉపయోగం ఏముందిరా బాబు? మీరు ఇప్పుడే ఎంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారంటే ఇంక రేపు అసలు పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిని మీరు ప్రమోట్ చేసే విధానాన్ని నోటల్ లోటర్స్ అని పవన్ కళ్యాణ్ ముఖం చూస్తే ఉమ్మేస్తారు, ఉమ్ముతారు. చూద్దాం నాలుగో తారీఖు దాకా మనం కూడా వెయిట్ చేద్దాం. పిఠాపురంలో ఎటా ఓడిపోతాడు, టైట్ ఫైట్ అయ్యింది అని చెప్పి కొన్ని కొన్ని వస్తున్నాయి కదా. నాలుగో తారీఖు తర్వాత మాట్లాడదాం. ఏమైంది? పాలకొల్లులో చిరంజీవి ఒక లేడీ మీద ఓడిపోయాడు, పవన్ కళ్యాణ్ మూడు సార్లు ఓడిపోయినట్టు అయిపోద్ది. ఆ రోజు మాట్లాడదాం, తొందరే ఉంది. అందుకే నేను వీడియోలు పూర్తిగా నేను చాలా వరకు తగ్గించిన కారణం ఏంటంటే రోజుకొకటి అరా వచ్చాక మనం పది రెట్లు కొన్ని కొన్నిసార్లు సైలెంట్గా ఉండి వచ్చాక కొడితే ఉంటుంది ఆ మజా, ఒకసారి కొట్టినట్టు ఉంటుంది. ఆ కొట్టేదంటే కూడా మంచి ఆనందంగా నేను ఇంకా మామూలుగా చేయబుద్ది కాదు. అందుకే నేను కూడా రోజుకొకటి లేదా రెండు అంతే.